దమ్మున్న గడ్డ మీద దమ్మున్న నాయకుడే పుడతాడు.
Telangana రాష్ట్రం సాధిస్తేనే Telangana సమస్యలు పరిష్కారమైతే ఉద్యమంలో దూకినా నా న్యాయవాది వృత్తి ఒక వకీల్గా పక్కకు పెట్టి
న్యాయం తెలిసిన వాడు, అన్యాయాలను గెలిచేవాడు, అసుర చీకట్ల చీల్చేవాడు, విప్లవ విస్ఫోటనం వాడు, సాధువులా కనిపించే వీరుడు, సమస్యలను ఛేదించే యోధుడు, గులాబీ గజ్జలవాడు, వాలి కణం కణం Telangana, నరం నరం కరీంనగరం. జై Telangana.
24 సంవత్సరాల నుండి Telangana కోసం తపన పడేటువంటి వ్యక్తిగా మీకు ఇచ్చే హామీ ఏంటంటే నా చివరి శ్వాస వరకు పనిచేస్తానని చెప్పి.
మన ఎదలో గుప్పున రగిలే నిప్పును ఎగిసే ఉప్పెన చేస్తాడు, మన మదిలో నల్లగా చేరిన మబ్బుల చిదిమే ఎర్రని సూర్యుడు.
Telangana సమస్యలు Telangana కళ్ళతోని, Telangana గుండెతోని, Telangana మనసుతోని ఆలోచించేవాడు పార్లమెంట్ లో ఉండాలి.
కరీంనగర్ అభివృద్ధి తన ఆశయంగా నిలబడే వినోద్ కుమార్ లాంటి నాయకుణ్ణి ఎంపీగా గెలిపించుకుందాం. కారు గుర్తుకే ఓటేద్దాం, Telangana ను గెలిపిద్దాం.